VS NEWS వార్తా సరళి న్యూస్కు స్వాగతం. హిందూపురం మున్సిపాలిటీ పరిధిలోని కొల్లకుంట గ్రామంలోTDP గూండాల దాడిలో తీవ్రంగా గాయపడిన వైసీపీ పోలింగ్ బూత్ల ఇన్ఛార్జ్ శివశంకర్ రెడ్డి కుటుంబ సభ్యులను ప్రభుత్వ ఆసుపత్రిలో పరామర్శించిన జిల్లా అధ్యక్షురాలు ఉషా శ్రీచరణ్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ దీపికా వేణురెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన మొదటి రోజు నుండి వైసీపీ నాయకులను టార్గెట్ చేస్తూ వారి ఆస్తులను ధ్వంసం చేస్తూ వైసీపీ సానుభూతి పారులపై విచక్షణారహితంగా దాడి చేయడమే పనిగా పెట్టుకున్నారని, రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన నడుస్తోందని, ఇదే తరహాలో వైసీపీలో కీలకంగా పనిచేస్తున్న శివశంకర్ రెడ్డి కుటుంబంలో వారి నాన్న, మామ ఆడవారు అని కూడా కనికరం లేకుండా మహిళలపై కూడా ఇలాంటి దాడి చేయడం సిగ్గుచేటు అని, ప్రజలు మీకు అధికారం ఇచ్చింది అభివృద్ధి సంక్షేమం చేయడం కోసమేనని, ఇలా వైసీపీ నాయకులపై దాడి చేయడానికి కాదని, అధికారం ఎవరికీ శాశ్వతం కాదని, ప్రజలు అన్ని గమనిస్తున్నారని, రాబో రోజుల్లో ప్రజలే మీకు సరైన బుద్ధి చెప్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ఆడవాళ్ళ మీద, ముసలోళ్ళ మీద అఘాయిత్యాలు చేసి చిన్నపిల్లల్ని విసిరి ఇలాంటి దౌర్జన్యానికి టీడీపీ కార్యకర్తలు పాల్పడ్డారు. ఏమి ఎందుకు అని అడిగితే మా ప్రభుత్వం ఉంది, మేము ఇలాగే చేస్తాము, ఏం చేసుకుంటారు అనే వాక్యాలు కూడా వాళ్ళు వీళ్ళకి చెప్పినట్లు తెలుస్తా ఉంది. అదే దానికి సంబంధించినటువంటి వీడియోలు కూడా మన దగ్గర ఉన్నాయి. అన్ని చూస్తా ఉన్నారు మన ప్రజలందరూ. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ దౌర్జన్యాలు ఎక్కువైతున్నాయి. టీడీపీ కార్యకర్తలకి నేను అడిగేది ఒకటే, మేము మా జగనన్న పాలన ఉన్నప్పుడు మేము మీ జోలికి వచ్చినామా? మా జగనన్న అందరూ ఒక్కటే, అందరూ మనోళ్ళే అని చూసినారు. ఒకటి అర్థం చేసుకోండి, ఊర్లో ఉండాలంటే ఎదురింటోళ్ళు ఎదురింటోళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా కానీ పార్టీకి అతీతంగా మీరు బతకాల. మా ప్రభుత్వము ఉంది అని మీరు ఇలా చేస్తే మా కార్యకర్తలు ఊరుకుండేది లేదు. ఇది మీరు గుర్తు పెట్టుకోవాలా. ఇక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే బాలకృష్ణ గారు దయచేసి మీ కార్యకర్తల్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. ఇది నా ఒక రిక్వెస్ట్.
కాన్స్టిట్యుయెన్సీలో నిన్న రాత్రి కొల్లకుంటలో జరిగిన సంఘటన యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా చూసి అందరూ కూడా ఎన్నో మెసేజెస్ తో పాటు ఏమి జరుగుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేది నిజంగా ఒక క్వశ్చన్ మార్క్ గా అందరూ కూడా అడుగుతున్నారు, ప్రజలందరూ కూడా అడుగుతున్నారు. మొన్న రాత్రి గణేష చతుర్థి నిమజ్జనంలో పాల్గొన్న శివశంకర్ రెడ్డి గారి పైన దాడి చేసేట్లు చూసినారు. అన్నయ్యనే సర్దుకొని వచ్చేసిన తర్వాత నిన్న సాయంత్రం ఆయన ఇంట్లో ఎవరు లేరు, మగవాళ్ళు ఎవరు లేరు అని చూసి శివశంకర్ రెడ్డి గారు లేని ఒక టైం చూసి మంజునాథ్ అని అదేవిధంగా నవీన్ అని ఇంకా అన్నోన్ పర్సన్ బయట నుంచి తీసుకొని వచ్చి టీడీపీ వాళ్ళందరూ కూడా వీళ్ళ ఇంట్లో ఉన్న మహిళలందరి పైన దాడి చేశారు. పార్టీ అనేది చూస్తాం తప్ప ప్రతి సంక్షేమ పథకాల్లో కూడా, ప్రతి అడ్మినిస్ట్రేషన్ లో కూడా, ప్రతి లా అండ్ ఆర్డర్ లో కూడా, ప్రతి డెవలప్మెంట్ లో కూడా పార్టీల అతీతంగా, కులాల అతీతంగా, ప్రాంతాల అతీతంగా మేము ప్రతి ఒక్కరికి కూడా మంచి చేసే కార్యక్రమం చూసాం. ఈ రోజు వీడియో కూడా రిలీజ్ అయింది. ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి ఒకటే మీ అందరికీ కూడా కోరుకుంటున్నాం. వీడియో రిలీజ్ అయింది. ఎవరైతే దాడులు చేశారో మీరందరూ చూశారు. మంజునాథ్, నవీన్ అనే వాళ్ళకి ఖచ్చితంగా మీరు చట్టబద్ధంగా వాళ్ళని రక్షించుకోకుండా వాళ్ళకి ఏదైతే శిక్ష పడాలో ఖచ్చితంగా పడాలి. అదే విధంగా ఆడపిల్లలందరి పైన దాడి జరిగింది. మళ్ళా నిన్న రాత్రి 12 గంట 1 గంట కూడా కత్తెలు తీసుకొని శివశంకర్ రెడ్డి ఇంటి చుట్టూ కూడా వాళ్ళు తిరిగి చెప్తున్నారంట మిమ్మల్ని హత్య చేస్తామని. ఎస్పీ గారు రేపు వచ్చి మిమ్మల్ని కూడా కలుస్తున్నాం. మీరు దయచేసి దీని గురించి మీరు కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు ఫ్యామిలీకి థ్రెట్ ఉంది అని మీకు తెలుసు. దానికోసమే డిఎస్పీ గారు కానీ ఎస్పీ గారు కానీ మీ అందరికీ కూడా కోరుకుంటున్నాము, ప్లీజ్ లా అండ్ ఆర్డర్ అనేది మీరు ఫేర్ గా చేయాలి అని మిమ్మల్ని కోరుకుంటున్నాం. అప్పుడే వాళ్ళందరూ కూడా వాళ్లే కొట్టి వాళ్లే వచ్చి అడ్మిట్ అయినారంట, కేసు బనాయించినారంట,
రిటర్న్ మా పైన కంప్లైంట్ పెట్టి ఎఫ్ఐఆర్ బుక్ చేసి కొట్టిండే వాళ్ళు కూడా లేము, మా వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి కొట్టినా కూడా ఇప్పుడు మా పైన రిటర్న్ కంప్లైంట్ పెట్టినారు.
ఎఫ్ఐఆర్ కూడా అయిందంట. మేము ఇంత క్లియర్ గా ఉన్నా కూడా.